మీకు ధైర్యం ఉంటే అధికారం ఉందని జిల్లా కలెక్టర్ దగ్గర డిపో దగ్గర సంతకం పెట్టి రాజేశ్వరం తొలగించడం కాదు మీరు రీకాల్ కి ఎలక్షన్ పెట్టండి వెంకటాచలం గ్రామ ప్రజలు మాకు వద్దు అంటే మేము మరలా పోటీ చేసేటువంటి పరిస్థితి ఉండదు మరలా వచ్చేటువంటి ఎన్నికల్లో కూడా మేము పోటీ తప్ప వాటికి భిన్నంగా మీకు సంబంధించినటువంటి భూములు ఏదన్నా ఉంటే వాటిని కొట్టేయడానికి ఈ పక్కన ఉన్నటువంటి పాపం ఏదో ఒక స్థలం ఉంటే ఒక ఇరవై సెంట్ల స్థలం దానికి రిజర్ల్యూషన్ శాసన శాసనం తొలగించేస్తే మనం ఎవరి పాటి వాళ్ళు అధికారులు పెట్టుకో ఎవరిని చేసుకోవచ్చు అని చెప్పి మీ ఇష్టారాజ్యంగా పనులు మీ ఇష్టారాజ్యంగా కాంట్రాక్టులు మీ ఇష్టారాజ్యంగా భూములు కొట్టేయడానికి మీరు చేసేటువంటి పంతపం మరొకటి కాదు అందుకే డిపో దగ్గరికి వెళ్ళాం రాజేశ్వరం అని కూర్చొని పెట్టాం శాషయ అక్కడ నిలబడ్డాడు శాషయ వాయిల్ వాయులుగా అడిగాడు డిపి ఏమి చేస్తేనో మాకు చెప్పండి అంటే పాపం డిపో మూడు సార్లు మూడు గ్లాసులు నీళ్లు తాగాడు తప్ప ఏమీ చెప్పలేకపోయాడు మాట్లాడితే నీళ్లు తాగడం కొడక మెంగడం నీళ్ళు తాగడం కొడక మంగళం పాపం అంతే తప్ప మీరు తప్పు చేసారు ఇదిగోనేటువంటి మాట సార్ విచారంలో తెలియదు ఎవరైనా విచారణ చేసినటువంటిది ఎవడో ఒక పనికి మనలో పత్రికల్లో రాస్తే ఆ పత్రికల్లో వచ్చినటువంటి దానికి నువ్వు విచారణ చేస్తావా అంటే ఏదన్నా ఈనాడు పేపర్ తప్ప మిగతా పేపర్లు రాసి కనిపించవా మిగతా పేపర్ గురించి పట్టించుకోరా ఆ పేపర్లో రాస్తేనే కనిపించిందా ఆ పేపర్లో రాస్తేనే మీరు మాట్లాడతారా ఆ పేపర్ ఏమన్నా మీకు మార్గదర్శ లేకపోతే ప్రభుత్వం కాదు అర్థం లేదు గవర్నమెంట్ నడిపేది ఎవరు పేపరా ఈనాడు పేపరా లేకపోతే ప్రభుత్వం అధికారులు నడిపేది మీకు పైన అధికారులా ఈనాడుకు సంబంధించినటువంటి రిపోర్టర్ కాబట్టి దాన్ని అర్థం చేసుకుని ప్రవర్తిస్తే బాగుంటుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా మీరు ఈ రోజు మిర్రి పడ్డం కాదు రేపటి రోజు మీరు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడతారో ఈ రోజు ఎగిరిగిరి పడేటువంటి వాళ్ళందరూ కూడా సామెత సుందరా నీకు ఎందుకంత తొందర అన్నట్టుగా రాబోయే రోజుల్లో ఒక్కొక్కరు వీటికి సంబంధించి బాధపడే రోజు నేను ఒకటే చెప్తున్నా గుర్తుంచుకోండి మీకు గుర్తుందో లేదో మహాభారతంలో కృష్ణుడు చెప్తాడు అరే నాయన మీరు రేపు ఇబ్బందులు పడే రోజు మిమ్మల్ని గుండె చీల్చే రోజు రేపు వచ్చినప్పుడు గోయుముడు ఒక్కరు కూడా మీకు అడ్డవరాదని చెప్పి చెప్పి చెప్తాడు పాపం శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ విధంగా రేపటి రోజు మిమ్మల్ని మా వాళ్ళు పాపం నంచుకు తినేటువంటి పరిస్థితి వస్తాయి గుర్తుంచుకోండి ఎవరని చెప్పిన పరిస్థితులు లేదు పాప నా ముందు అంటున్నాడు కాబట్టి అందరు ఆ విధంగా తయారయ్యేటువంటి పరిస్థితి ఆ విధంగా తయారు చేసేటువంటి పరిస్థితులు వచ్చాయి ఇది ప్రజాస్వామ్య వస్తారు మంచిది కాదు మీరు ఒకవేళ కక్ష సాధింపులకు పాల్పడితే రేపు ఇంతకు పది రెట్లు ప్రజలు తిరగబడేటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోండి నేను